తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకటే మాట, O G. Pawan Kalyan fans ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న సినిమా ఇది. అంచనాలైతే మామూలుగా లేవు, ఆకాశంలో ఉన్నాయి. సరే, మరి ఈ సినిమా కథేంటి, ఇందులో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ ఏంటి, అన్నీ ఇప్పుడు కూలంకషంగా చూసేద్దాం.
ఒక జింక గంటకు తొంభై కిలోమీటర్లు, పులి కేవలం అరవై కిలోమీటర్లే. అయినా పులి జింకను వేటాడుతుంది, స్పీడ్ వల్ల కాదు, భయం వల్ల. చూశారుగా, ఈ ఒక్క డైలాగ్తో సినిమా మూడేంటో సెట్ అయిపోయింది. ఇది ఏదో మామూలు యాక్షన్ సినిమా కాదని, ఒక పక్కా హై వోల్టేజ్ మాస్ ఎంటర్టైనర్ అని ఫస్ట్ షాట్లోనే క్లారిటీ ఇచ్చేశారు.
ఆ డైలాగ్ వినగానే సినిమా మీద ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది కదా. అసలు ఇంత హైప్ ఎందుకు క్రియేట్ అయింది? ఆ వేటగాడి కథేంటో ఇంకొంచెం డీప్గా ఎళ్ళి తెలుసుకుందాం.
ఇంత హైప్కి మెయిన్ రీజన్ కథ. ఏళ్ల తర్వాత తిరిగొచ్చిన ఒక గ్యాంగ్స్టర్ కథ ఇది. ఆ కథ ఏంటో, ఆ నేపథ్యమేంటో ఇప్పుడు చూద్దాం.
సో బేసిక్ డీటెయిల్స్ చూస్తే, cinema title They Call Him O G, director Saaho fame Sujeeth. ఇక లీడ్ యాక్టర్స్ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఆయనకు పోటీగా బాలీవుడ్ నుంచి ఇమ్రాన్ హష్మీ విలన్గా తెలుగులోకి ఎంట్రీ ఇస్తున్నారు. ఈ కాంబినేషన్ సెట్ అవడమే సినిమాపై అంచనాల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లింది.
కథలైన్ వింటే మనకు కాస్త తెలిసినట్టే అనిపిస్తుంది. ఓజస్ గంభీరా, అదేనండి పవన్ కళ్యాణ్ క్యారెక్టర్, చాలా ఏళ్ల తర్వాత మళ్లీ ముంబైకి తిరిగొస్తాడు. ఎందుకు? తన గురు ఫ్యామిలీని కాపాడటానికి. సో సెట్టింగ్ అంతా ముంబై అండర్వరల్డ్. ఇది పక్కా స్టైలిష్ యాక్షన్ సినిమా, కాని దాంతోపాటే మంచి ఎమోషనల్ డ్రామా, గ్యాంగ్స్టర్ రైవల్రీస్ అన్నీ మిక్స్ చేసుంటాయన్నమాట.
ఇలాంటి పవర్ఫుల్ కథకు అంతే పవర్ఫుల్ యాక్టర్స్ కావాలి కదా. మరి ఈ సినిమాలో హీరోకి విలన్కి మధ్య ఫేస్ ఆఫ్ ఎలా ఉండబోతుందో చూద్దాం.
ఇది కేవలం మంచి చెడు మధ్య పోరాటంలా లేదు. ఇది స్టార్ పవర్కి స్టైల్కి మధ్య ఫైట్. ఒకవైపు పవన్ కళ్యాణ్ తన కరిస్మాతో ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే యాక్షన్తో వస్తున్నారు. మరోవైపు ఇమ్రాన్ హష్మీ తన స్టైలిష్ విలనిజంతో టాలీవుడ్కి గ్రాండ్ ఎంట్రీ ఇస్తున్నారు. ఈ ఇద్దరి మధ్య సీన్స్ అదిరిపోతాయని అంచనా.
ఇక సపోర్టింగ్ క్యాస్ట్లో కూడా ప్రకాష్ రాజ్, ప్రియాంక మోహన్ లాంటి మంచి నటులే ఉన్నారు. కాకపోతే వచ్చిన ఒకే ఒక్క విమర్శ ఏంటంటే, కథ మొత్తం హీరో మీద ఫోకస్ అవడంతో ఈ సపోర్టింగ్ క్యారెక్టర్స్ని సరిగ్గా డెవలప్ చేయలేదట. సో వాళ్లకంత స్కోప్ దొరకలేదనేదొక పాయింట్.
సరే, ఈ చిన్న చిన్న నెగిటివ్స్ పక్కన పెడితే సినిమాకి ఇంత హైప్ రావడానికి కొన్ని సాలిడ్ రీజన్స్ ఉన్నాయి. అవేంటో చూస్తే వావ్ అనాల్సిందే. యాక్షన్, సౌండ్, విజువల్స్ ఈ మూడు సినిమాకి పెద్ద బలం.
టెక్నికల్గా ఈ సినిమా ఒక విజువల్ ట్రీట్ అని చెప్పాలి. ఫస్ట్, డైరెక్షన్. పవన్ కళ్యాణ్ను ఒక లార్జర్ దాన్ లైఫ్ హీరోగా ఎలా చూపించాలో సుజిత్కి బాగా తెలుసు. Second, music and visuals. Thaman B G M అయితే థియేటర్లో ఊపేస్తుంది. ఇక రవి కే చంద్రన్ సినిమాటోగ్రఫీ ముంబైని చాలా స్టైలిష్గా చూపించింది. Third, production values. Mumbai sets చాలా గ్రాండ్గా, రియలిస్టిక్గా ఉన్నాయట. ఈ మూడూ కలిసి ఓజీ వరల్డ్ను క్రియేట్ చేశాయి. అయితే టెక్నికల్స్ అన్నీ ఒకెత్తైతే, అన్ని రివ్యూలు, అనాలిసిస్లు ముక్తకంఠంతో చెప్పే ఒకే ఒక్క విషయం, ఈ సినిమాకి అస్సలు సిసలైన బలం Pawan Kalyan power packed screen presence. ఆయనే ఈ సినిమాకి ప్రాణం.
సరే, నాణానికి రెండో వైపు ఉన్నట్టు ఈ సినిమాలో కూడా కొన్ని మైనస్ పాయింట్స్ ఉన్నాయని విశ్లేషకులు అంటున్నారు. పవన్ కళ్యాణ్ తన ప్రెజెన్స్తో సినిమాను నిలబెట్టినా కథ విషయంలో కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. ఏంటవి చూడ్డాం.
సో మెయిన్ విమర్శలివి. ఒకటి, స్టోరీ లైన్ చాలా రొటీన్గా, ఊహించగలిగేలా ఉందట. రెండోది, ఇందాక మనం చెప్పుకున్నట్టే సపోర్టింగ్ క్యారెక్టర్స్కి పెద్దగా ప్రాధాన్యత లేదు. ఇక మూడోది, సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్ రిపీట్ అవుతున్న ఫీలింగ్ వచ్చిందనేది కామన్ కంప్లైంట్.
ఓకే, ఒకవైపేమో స్టైలిష్ యాక్షన్, పవన్ కళ్యాణ్ స్వాగ్, మరోవైపేమో వీక్ స్టోరీ. మరి ఫైనల్గా ఈ సినిమా ఎవరికి నచ్చుతుంది? ఫ్యాన్స్కి మాత్రమేనా, లేక అందరూ చూడొచ్చా? ఫైనల్ వర్డిక్ట్ ఏంటో చూద్దాం.
క్రిటిక్స్ రేటింగ్స్ చూస్తే యావరేజ్గా ఫైవ్కి three point two five stars వచ్చాయి. అంటే సినిమా ఫ్లాప్ కాదు, అలా అని ఒక క్లాసిక్ కూడా కాదు. ఓకే, యావరేజ్ మూవీ అని చెప్పొచ్చు. ఫ్యాన్స్ని బాగా మెప్పించినా అందర్నీ అంతగా ఆకట్టుకోలేకపోయిందన్నమాట.
అందుకే దీన్ని మాస్ ఎంటర్టైనర్ అంటున్నారు. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇదొక పక్కా ఫ్యాన్ సర్వీస్ సినిమా. కొత్త కథ, కథనం కోసం వెళ్లేవాళ్లకంటే తమ హీరోని స్క్రీన్ మీద చూసి విజిల్స్ వెయ్యాలి, ఆ పాత రోజుల్ని గుర్తు చేసుకోవాలి అనుకునే ఫ్యాన్స్కి ఇది ఫుల్ మీల్స్ లాంటిది.
సో ఇదంతా చూసాక మనందరికీ వచ్చే ఫైనల్ క్వశ్చన్ ఒకటే, ఇంతకీ ఈ సినిమా నిజంగా ఎవరికోసం?
దానికి సమాధానం కూడా చాలా క్లియర్గా ఉంది. ఇదొక స్టైలిష్, యాక్షన్ ప్యాక్డ్ ఫిల్మ్. ఎవరైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్లకు మాత్రం ఇదొక పండగ. కొత్త కథ కోసం కాకుండా కేవలం పవన్ కళ్యాణ్ను ఆ స్టైల్లో చూడాలనుకునే వాళ్లకు ఇది తప్పకుండా నచ్చుతుంది.
చివరగా ఒక ఆలోచనతో ముగిద్దాం. ఈ సినిమా స్టైల్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిందా, లేక సబ్స్టెన్స్కి కూడా ఇచ్చిందా? ఇది ఒక ఐకాన్ రీఎంట్రీయా, లేక ఎప్పుడో చూసిన పాత ఫార్ములాకి కొత్త కోటింగ్ వేయడమా? దీనికి సమాధానం ప్రేక్షకులకే వదిలేద్దాం.